హాయ్ అండి, welcome back to our channel Sai మాట నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పచ్చు, ఒక అద్భుతమైన వీడియో అని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఈ రోజుతో, ఈ నైట్తో మీ లైఫ్లో గోల్డెన్ డేస్ అన్నవి మొదలవబోతున్నాయి, స్టార్ట్ అవబోతున్నాయి. అంతటి అద్భుతమైనటువంటి ఒక వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. మీకు ఎన్ని కోట్లు కావాలో మనసులో అనుకుని రాత్రి పడుకోబోయే ముందు దిండుతో ఈ ఒక్క మాట చెప్పి పడుకోండి. తెల్లారేసరికల్లా సాక్షాత్తు లక్ష్మీ కుబేరులే వచ్చి మీ బ్యాంక్ అకౌంట్లో కోట్ల డబ్బును నింపి వెళ్తారు. ఏంటి ఇదంతా నిజమా అని ఆశ్చర్యపోతున్నారు కదా? నిజమండి. ఎందుకంటే ఇక్కడ మీరు రాత్రి పడుకునే ముందు దిండుతో ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక మాటను చెప్పబోతున్నారు, ఒక నెంబర్ని చెప్పబోతున్నారు. ఆ మాట, ఆ నెంబర్ ఏంటంటే సాక్షాత్తు లక్ష్మీ కుబేరులకి, లక్ష్మీనారాయణులకి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక మాట కాబట్టి ఇక్కడ నేను చెప్పేది అక్షరాల నిజమండి, 110% జరిగి తీరుతుంది. అంతేకాదండి, లక్ష్మీ నారాయణులకి కుబేరునికి సంబంధించినటువంటి ఒక నెంబర్ని మీరు తల కింద పెట్టుకుని పడుకుంటున్నారు అంటే ఆ ముగ్గురి కలయిక, ఆ ముగ్గురు దేవుళ్ళ ఆశీర్వాదం మీ చెంత ఉంది, మీ తల కింద ఉంది అంటే ఎంతటి అద్భుతాలు జరుగుతాయో మీరు ఒక్కసారి ఊహించుకోండి. మరి అంతటి అద్భుతమైన ఆ నెంబర్ ఏంటి, ఆ మాట ఏంటి, దిండుతో ఏం చెప్పి పడుకోవాలి, ఎలా చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి, రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి అంటే కనుక మీకు ఇవన్నీ తెలియాలంటే ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే నేను ఏం చెప్తున్నాను అన్నది మీకు అర్థమవుతుంది. అలాగే నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకున్నాం, విసిగిపోయాం, సరైనటువంటి ఫలితం అన్నదే లేకుండా పోయింది, డబ్బుకు డబ్బు ఖర్చు అయిపోయింది, మా సమయం అంతా కూడా వృధా అయిపోయింది, మాకున్న ప్రాబ్లం మాత్రం అలానే ఉంది, అసలు ఏం చెయ్యాలో దిక్కు తోచని స్థితిలో ఉన్నాం. ఒక రకంగా చెప్పాలంటే మీకు తెలిసిన గురూజీ ఎవరైనంటే చెప్పండి అక్క అంటూ చాలామంది అడిగారండి. ఇక్కడ మనకు తెలిసినటువంటి గురూజీ ఉన్నారండి, అద్భుతంగా చెప్తున్నారు. దైవశక్తి కలిగినటువంటి ఒక గురూజీ ఫోన్ కాల్ ద్వారానే, పూజల ద్వారానే మీ ఒక ప్రతి ప్రాబ్లంకి చక్కగా సొల్యూషన్ అన్నది ఇస్తున్నారు. మీరు ఎన్నో చోట్ల విసిగిపోయి ఉంటారు చెప్పించుకున్న జ్యోతిష్యులు, కానీ ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫోను ద్వారానే పరిష్కారం చూపిస్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 738-624-2425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పచ్చు. అలాగే వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగిందన్న, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు ఒక్కటి కాదండి, మనిషికి వచ్చే ప్రతి ఒక్క ప్రాబ్లంకి పూజల ద్వారానే చక్కగా పరిష్కారం అన్నది చూపిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మీకు ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. డబ్బు నిలకడగా ఉండటం లేదు. డబ్బు మంచినీళ్ల ప్రాయంలా ఖర్చయిపోతోంది. రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందటం లేదు. ఎంత ప్రయత్నించినా కూడా అప్పులు తీరటం లేదు. ఎన్నాళ్ళు గడిచినా అప్పు తీసుకునే స్టేజ్లోనే ఉండిపోయారు. ఎంత ప్రయత్నించినా డబ్బు తీసుకునే స్థాయి నుంచి డబ్బు ఇచ్చే స్థాయికి చేరుకోలేకపోతున్నారు. మీకేమో కోరిక బలంగా ఉంది. మీరు కూడా ఒకరోజు అలా డబ్బు తీసుకునే స్థాయి నుంచి ఇచ్చే స్థాయికి వెళ్ళాలి అని. ఆ కోరిక అన్నది ఎంత ప్రయత్నించినా తీరటం లేదు. మీ బ్యాంక్ అకౌంట్లో, మీ బీరువాలో కట్టలు కట్టలో డబ్బుని, కోట్ల డబ్బుని చూడాలనే ఆశ, కానీ తీరటం లేదు. అలాంటి వారు ఈ ఒక్క కుబేరుడికి సంబంధించినటువంటి నెంబర్ని రాసుకుని దిండు కింద పెట్టుకుని పడుకుని దిండుతో ఈ ఒక్క మాట చెప్పుకుంటే చాలండి, తెల్లారేసరికి మీ బ్యాంక్ అకౌంట్ డబ్బుతో నిండిపోతుంది. మీ బీరువా డబ్బుతో నిండిపోతుంది. ధన రాబడి అన్నది మొదలైపోతుంది. ధనం ప్రవాహంలా వచ్చి చేరుతుంది. అన్ని వైపుల నుంచి కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. మీకు రావాల్సిన డబ్బు వస్తుంది, అందాల్సిన డబ్బు అందుతుంది. మీరు పడుకున్న, నిలబడిన, పరిగెత్తిన డబ్బు అన్నది మీకు వస్తూనే ఉంటుంది. అంతటి ఒక అద్భుతమైనటువంటి పవర్ఫుల్ అయినటువంటి నెంబర్ ఇది. ఇక్కడ ఈ నెంబర్ని రాసుకుని దిండు కింద పెట్టుకుని పడుకుంటే చాలండి, డబ్బు వస్తూనే ఉంటుంది. అంటే మీకు డబ్బు రావటానికి మార్గాలు కనిపిస్తాయి, దారులు తెరుచుకుంటాయి, ఆలోచనలు కలుగుతాయి. నమ్మి చేస్తే ఏదైనా కూడా వర్కౌట్ అవుతుందండి. నమ్మితే యోగం, లేకపోతే రోగం. నమ్మితేనే సొమ్ము, నమ్మకపోతే దుమ్ము. మనం ఎప్పుడూ నమ్మకంతో చేసినప్పుడు అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేసుకోవచ్చు. దానికి మన కష్టం, తెలివితేటలు కూడా జత చేర్చాలి. ఎన్ని కోట్లు కావాలో, ఎంత డబ్బు కావాలో మనసులో అనుకుని పడుకునే ముందు దిండుతో ఈ ఒక్క మాట చెప్తే చాలండి, తెల్లారేసరికి మీ కోరిక తీరిపోతుంది. మీ అకౌంటు డబ్బుతో నిండిపోతుంది. మీ అకౌంట్లోకి డబ్బు పడుతుంది. దానికోసం మీరు ఏం చెయ్యాలి అంటే, ఒక అరచెయ్యి వెడల్పున్న వైట్ పేపర్ని తీసుకోండి.
మనకి అరచేయి వెడల్పంత లేకపోయినా ఒక 2 ఇంచెస్ 3 ఇంచెస్ పేపర్ అయినా కూడా చాలు. ఒక చిన్న పేపర్ తీసుకోండి, వైట్ పేపర్. దాని మీద రాతలు గీతలు ఏమీ ఉండకుండా క్లియర్గా ఉండేటట్టు చూసుకోండి. దాని మీద 4 5 6 అనే నెంబర్ని రాయండి. దాన్ని ఒక జిప్లాక్ కవర్లో పెట్టేసి మీరు పడుకునే దిండు ఏదైతే ఉందో ఆ దిండు కవర్ లోపల పెట్టండి. అలా దిండు కవర్ లోపల పెట్టేయాలి. అలా పెట్టేసి ఒక మాట చెప్పాలి. అదేంటి అంటే, మీకు రోజుకి ఎంత డబ్బు కావాలి అది కోరుకోండి. అది వేలల్లోనా, లక్షల్లోనా, కోట్లలోనా, అంటే లక్ష, 2 లక్షలు, కోట్లు, 5 కోట్లు, 10 కోట్లు, ఇలా మీకు ఎంత కావాలి మీ స్థాయిని బట్టి ఇక్కడ మీరు డబ్బు అన్నది కోరుకోవాలి. స్థాయిని మించి కోరుకుంటే అది ఎప్పుడూ కూడా ఆ కోరిక అన్నది అన్యాయంగానే ఉంటుంది. న్యాయమైన కోరికని కోరితేనే మనకు యూనివర్స్ అన్నది తొందరగా తీరుస్తుంది. మీరు గనుక ఇలా రాసి దిండు కింద పెట్టుకుని పడుకుంటే చాలండి, మీరు కాలి మీద కాలు వేసుకుని కూర్చున్నా కూడా మీరు కోరిన డబ్బు మీ అకౌంట్లోకి వచ్చి పడుతుంది. ఎందుకంటే రాత్రి మీరు ఈ నెంబరు రాసి దిండు కింద పెట్టి పడుకుంటున్నారు, ఏం చెయ్యట్లేదు, పడుకున్నా కూడా డబ్బు అన్నది మీ అకౌంట్లోకి చేరుతోంది. ఇక మనం 456 అనే నెంబర్ ఎందుకు తీసుకున్నాం అంటే, 4వ నెంబర్ కుబేరుడికి ఎంతో ఇష్టమైన నెంబర్. కుబేరుని చూసినట్లయితే కూర్చున్నటువంటి చోటనే కోట్లు సంపాదిస్తూ ఉంటాడు, ధనానికి అధిపతి కాబట్టి. కుబేరుడు వెంకటేశ్వర స్వామికి అప్పు ఇచ్చాడు. వెంకటేశ్వర స్వామి అప్పు తీర్చడానికి నిలబడి సంపాదించి కుబేరుని అప్పు తీరిస్తే, కుబేరుడు మాత్రం కూర్చున్న చోటనే డబ్బు సంపాదిస్తున్నాడు. కాబట్టి అంతటి పవర్ఫుల్ అయినటువంటి నెంబర్, కుబేరుడికి ఎంతో ఇష్టమైనటువంటి నెంబర్ ఇది. ఇక 5 నెంబర్ ఏంటంటే విష్ణుమూర్తికి సంబంధించినటువంటి నెంబర్. ఇక విష్ణుమూర్తి అంటే లక్ష్మీ అమ్మవారు ఎక్కడ ఉంటే విష్ణుమూర్తి అక్కడ ఉంటాడు. అమ్మ ఎక్కడుంటే స్వామివారు అక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటారు. ఆ ఇద్దరూ ఉంటే శాశ్వతంగా ఒకే చోట ఎక్కువ కాలం ఉండగలుగుతారు. లేదా ఒక్కొక్కరే ఉంటే ఎక్కువ రోజులు ఉండలేరు. కాబట్టి ఇక్కడ ఇద్దరి కలయిక కూడా మన దగ్గర జరుగుతోందన్నమాట. ఇక 6 నెంబర్ ఏదైతే ఉందో అది లక్ష్మికి సంబంధించినటువంటి ఒక నెంబర్. లక్ష్మి అంటేనే ఐశ్వర్యకారకురాలు. లక్ష్మి ఎక్కడ ఉంటే అక్కడ కాసుల వర్షం కురుస్తుంది. కాబట్టి ఈ ముగ్గురి కలయికతో వచ్చినటువంటి ఈ నెంబర్ని మీరు దిండు కింద పెట్టుకుని పడుకుంటున్నారంటే ఎన్ని అద్భుతాలు జరుగుతాయో మీరు ఊహించుకోండి. ఇక మీరు ఈ 456 నెంబర్ని రాసి మీరు దిండులో పెట్టి తల కింద పెట్టుకుని పడుకుంటున్నారు. పడుకునే ముందు దిండుతో ఈ ఒక్క మాట చెప్తున్నారు. మీకు ఎంత డబ్బు కావాలో కోరుకొని మీరు ఆ దిండుతో గనక చెప్పుకున్నట్లయితే ఇక ఆ క్షణం నుంచినే మీ లైఫ్లో గోల్డెన్ డేస్ అన్నవి స్టార్ట్ అయిపోతాయి. డబ్బు తీసుకునే స్థాయి నుంచి డబ్బు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. మీ బీరువా, మీ బ్యాంక్ అకౌంట్ అన్నది డబ్బుతో నిండిపోతుంది. అంతటి అద్భుతమైన, అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఒక నెంబర్ ఇది. లక్ష్మీ కుబేరుడికి, లక్ష్మీ నారాయణులకి సంబంధించినటువంటి నెంబర్. ఈ ముగ్గురు కూడా మీ దగ్గర ఉంటే, అది మీ తల కింద పెట్టుకుని మీరు ఉంటే ఎన్ని అద్భుతాలు జరుగుతాయో మీరు ఒక్కసారి ఊహించండి, గెస్ చేయండి. మీరు కోరిన డబ్బు, మీకు కావాల్సిన డబ్బు ఖచ్చితంగా మీకు అందుతుంది. మీ బ్యాంక్ అకౌంట్లో పడుతుంది, మీ బీరువాలో నిండుతుంది. ఇక దీన్ని ఎప్పుడు చెయ్యాలి అంటే రాత్రిపూట పడుకునే ముందు మాత్రమే చెయ్యాలి. మేము ఇంకా మొత్తం భోంచేసాం, ఇంకేం పని లేదు, పడుకుంటాం అన్నప్పుడు మాత్రమే మీరు ఈ నెంబర్ని వైట్ పేపర్ మీద రాసి దిండు కవర్లో పెట్టి మీకు ఎంత డబ్బు కావాలో ఆ దిండుతో చెప్పి పడుకోండి. ఇక దీనికి రూల్స్ అంటే ఎలాంటి రూల్స్ లేవు. పీరియడ్స్లో ఉన్నా చెయ్యొచ్చు, నాన్ వెజ్ తిన్నా చెయ్యొచ్చు, ఎవరైనా చెయ్యొచ్చు. ఇక తర్వాత ఆ పేపర్ని ఏం చెయ్యాలి, రాసుకున్న పేపర్ని ఏం చెయ్యాలంటే మీరు ఎంత కాలమైనా కూడా మీరు జిప్లాక్ కవర్లో పెట్టారు కాబట్టి ఆ దిండు కవర్ లోపల అలా పెట్టి వదిలేయచ్చు. ఆ కవర్ మళ్ళీ పాడైపోతుంది అని అనిపించినప్పుడు వేరే పేపర్ మీద రాసి ఈ పాత పేపర్ని ఎక్కడైనా చెట్టు మొదట్లో తొక్కని చోట పెట్టేసేయండి. ఇలా కనుక చేశారు అంటే ఖచ్చితంగా మరుసటి రోజు నుంచే మీకు డబ్బు రావటం అన్నది మొదలవుతుంది. 1-2 రోజులు మీకు రాలేదు అంటే మీకు వచ్చేదాకా కూడా ఆ పేపర్ని అలా పెట్టుకోండి. ఆ నెంబర్ని తలుచుకుంటూ ఉండండి, ఆ నెంబర్ని చాంట్ చేసుకుంటూ ఉండండి. ప్రతిరోజు దిండుతో ఈ మాట చెప్తూనే ఉండండి. ఇక ఆ తర్వాత యూనివర్స్కి thanks చెప్పండి. నేను కోరుకున్న డబ్బు నాకు సొంతమైంది, నా బ్యాంక్ అకౌంట్ నేను కోరుకున్న డబ్బుతో నిండిపోయింది, నా బీరువా కట్టల కట్టలతో నిండిపోయింది, నేను అందుకు చాలా సంతోషంగా ఉన్నాను, thank you universe అంటూ యూనివర్స్కి thanks చెప్పండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.